ఎవరైనా ఓడిపోయిన తర్వాత కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఎవరైనా సెక్యూరిటీ పెట్టుకుంటారా? ఈరోజు మీరు చూసుకుంటే తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ పోలీసులు జగనన్న కోసం. ఆక్టోపస్ కమాండోలు నాలుగు వందల యాభై మంది. ఆక్టోపస్ కమాండో అంటే చేతిలో ఎలాంటి ఆయుధం లేకున్నా వాడిని శత్రువుని పరిగెత్తించి పరిగెత్తించి గొంతు కొరికి చంపేస్తాడు. ఎస్, ఇలాంటి సెక్యూరిటీ జగనన్న ఎందుకు పెట్టుకున్నాడు? అంత అవసరం ఏమొచ్చింది? అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ లేదు. మరి ఇప్పుడు అధికారంలో లేడు కదా. పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే జగనన్న ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. మరి ఇంత సెక్యూరిటీ దేని గురించి అన్నదే ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చుతుంది మీకు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జగనన్నకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఇది అందరికీ తెలిసింది. చంద్రబాబు నాయుడుకి జగన్కి ప్రతిపక్ష హోదా కనుక ఇస్తే చంద్రబాబు నాయుడికి ఉచ్చ. కాబట్టి జగన్కి ప్రతిపక్ష హోదా కనుక కలిస్తే ఇస్తే కనీసం అరెస్ట్ చేయడానికి కూడా కుదరదు. జగన్కి ప్రతిపక్ష హోదా కనుక ఉంటే గవర్నర్ పర్మిషన్ ఇస్తే తప్ప జగన్ని అరెస్ట్ చేయించడం కుదరదు. కాబట్టి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు వీళ్ళు. మాటికొస్తే అసెంబ్లీకి వచ్చిన పవన్ కళ్యాణ్ కానీ, ఆమె హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కానీ, చంద్రబాబు కానీ పట్టుమని పదకొండు సీట్లు గెలిచారు, వెళ్ళిపోయారు, తోక ముడిచారు అని చెప్తాడు. పవన్ కళ్యాణ్ ఏమో ఇవాళ పారిపోయారు, పారిపోయారు, పారిపోయారు. ఏంటి పారిపోయాడు? మీకు ఉత్సాహ జగన్ అంటే అంతే కదా. సో ప్రతిపక్ష హోదా కూడా లేదు అని చెప్పి మాటి మాటికి ఎద్దేవా చేయడం, జగన్ని డిగ్రేడ్ చేసినట్టుగా మాట్లాడడం ఇలా చేస్తున్నారు. కాబట్టి జగన్కి తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు అండ్ టీం మీద నమ్మకం లేక ఎప్పుడైనా నా మీద అటాక్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఇంత పటిష్టమైన భద్రతని ఏర్పాటు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు కదా, హైదరాబాద్లో ఒక ఇంట్లో ఉండొచ్చు కదా, హైదరాబాద్ ప్యాలెస్లో అంటే అక్కడ కూడా ఒక హిత్తర్లో హత్తరుని ఉంది. హైదరాబాద్లో ఎవరున్నారు? రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇద్దరు రెడ్లే, జగన్ రెడ్డి, రేవంత్ రెడ్డి. కానీ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మనిషి. ఎలా అంటే ఒకప్పుడు ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి కుయ్య, ఆయన శిష్యుడు. కాబట్టి నమ్మకం లేదు. Tadepalli is the safe, తాడేపల్లిలోనే ఉంటాడు. తాడేపల్లి నుంచి అసెంబ్లీకి వస్తున్నాడు, అసెంబ్లీలో వస్తున్నాడు, కుక్కలు మురుగుతూనే ఉన్నాయి. సో ఫైనల్గా ఇలాంటి రక్త పిశాచుల నుంచి కాపాడుకోవడం కోసం ఇంతటి పటిష్టమైన భద్రతని జగన్ గారు పెట్టుకున్నారు. Thank you so much.